హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు రాకపోతున్నాయి. అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టకపోతున్నాయి. ఆ కంపెనీలు ఏంటి, పెట్టుబడులు ఏం పెట్టబోతున్నాయి అనే దానిపైన మొన్న కేబినెట్ సమావేశం తర్వాత ఎస్ఐపిబి సమావేశం జరిగింది. ఎస్ఐపిబి సమావేశంలో ఏ ఏ కంపెనీకి ఎంత భూములు ఇవ్వాలి, ఎటువంటి ఇన్సెంటివ్స్ ఇవ్వాలి అనే దానిపైన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాలు తీసుకున్న సందర్భంగా ఏ ఏ కంపెనీ ఎంత పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెడుతుంది, ఆ పెట్టుబడుల కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకి దొరికే ఉపాధి ఏంటి, ఎంతమందికి ఉపాధి కల్పించబోతున్నారు అనే దానిపైన కూడా వివరాలు బయటకు వచ్చాయి. ఈ సందర్భంగా ప్రధానంగా హైలైట్ అయిన విషయం, నిన్నంతా కూడా హైలైట్ అయిన విషయం, Raiden Infotech ఇండియా, టాటాకు సంబంధించిన కంపెనీగా దీన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికలు ప్రభుత్వం చెప్తూ వచ్చినాయి. Raiden Infotech India private limited. So ఈ కంపెనీ ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టబోతోంది. విశాఖపట్నంలో ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది అంటూ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చెప్తుంది. ఈ నెల పదమూడవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీలో కేంద్ర మంత్రితో కలిసి ఈ ఒప్పందం పైన కంపెనీ ప్రతినిధులతో సంతకం చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఒక బిగ్ ఇన్వెస్ట్మెంట్గా దీన్ని ప్రభుత్వం చెప్తూ వస్తుంది. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి ఈ స్థాయిలో పెట్టుబడులు రావడాన్ని ఆహ్వానించాలి, ఈ స్థాయిలో పెట్టుబడులు తేవడాన్ని కూడా అభినందించాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఐపిబి ఆమోదించిన దాని ప్రకారం ఏ ఏ కంపెనీలు వస్తాయనే దానికి సంబంధించి కొన్ని వివరాలు నిన్నటి ఈనాడు పత్రికలో చూసా. ఒకటి, Raiden Infotech ఇండియా ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతోంది. శాన్వీర్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతోంది. శ్రీ సిమెంట్ లిమిటెడ్ విస్తరణ కోసం రెండు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతోంది. భారత్ డైనమిక్స్ లిమిటెడ్ పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టు పెట్టుబడులు పెడుతోంది. జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్కు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతోంది. ఏరోస్పోర్ట్స్ లిమిటెడ్ నాలుగు వందల ముప్పై కోట్లు పెట్టుబడి పెడుతోంది. అవంతి వేర్ హౌసింగ్ మూడు వందల పంతొమ్మిది కోట్లు. సో ఇలా ఇంకా రకరకాల కంపెనీలు పెట్టుబడులు పెడుతూ వస్తున్నాయి. సో ఇందులో నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటి అంటే, ప్రభుత్వం దగ్గర నుంచి కూడా ఆన్సర్ కనపడలేదు. మరి ఇది ఇది ఎంతవరకు వాస్తవం, వీళ్ళేమైనా తప్పుడు వివరాలు ప్రకటించారా తెలియదు, ప్రభుత్వం తప్పుడు వివరాలు పెట్టిందా లేకపోతే ఇంకేమైనా దాస్తుందో తెలియదు. కానీ Raiden Infotech ఇండియా లిమిటెడ్ అనే కంపెనీ ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతుంటే ఉపాధి రెండు వందల మందికి కల్పించబోతుంది. ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతున్న డేటా సెంటర్ ద్వారా వస్తున్న ఉద్యోగాలు కేవలం రెండు వందల ఉద్యోగాలు. ఏంటి ఉపయోగం ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దీనివల్ల? కేవలం రెండు వందల మందికి ఉపాధి కల్పిస్తుంది Raiden Infotech India data centre విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నారు. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న భూములు ఎంత, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఇన్సెంటివ్స్ ఎంత, వస్తున్న ఉద్యోగాలేని? సో ఇది రెండు వందలే అయి ఉంటుందని నేను అనుకోవట్లే ఇప్పటికీ, అది ఇంకా ఎక్కువ ఉంటుందేమో. బహుశా ప్రభుత్వం రెండు వందలు ఎందుకు చెప్పిందో తెలియదు. రెండు వందల ఉద్యోగాలు మాత్రమే వస్తాయనేది నిన్నటి ఈనాడు పత్రిక ద్వారా మనకు అందుతున్న సమాచారం. దాంతోపాటు జేఎస్డబ్ల్యూ అనే ఒక కంపెనీ ఐదు వందల పది కోట్ల రూపాయలు పెట్టు ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు పెట్టుబడి పెడుతుంది, ఇండస్ట్రియల్ పార్క్ పెడుతుందంట జేఎస్డబ్ల్యూ. ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్న జేఎస్డబ్ల్యూ కల్పించే ఉద్యోగాల సంఖ్య నలభై ఐదు వేల ఉద్యోగాలంట.
ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలతో ఇండస్ట్రియల్ పార్క్ని జేఎస్డబ్ల్యూ ఏర్పాటు చేస్తే నలభై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో Raiden Infotech ఇండియా పెట్టుబడులు పెడితే రెండు వందల ఉద్యోగాలు వస్తున్నాయి. సో ఈ నంబర్స్ ఏదో కాస్త కన్ఫ్యూజన్గా ఉన్నాయి, ఈ నంబర్స్ ఏదో కాస్త నమ్మశక్యంగా లేవు, ఈ నంబర్స్ ఎందుకో వాస్తవానికి చాలా దూరంగా కనపడుతున్నాయి. దాంతోపాటు చింతా గ్రీన్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ పన్నెండు వేల కోట్ల రూపాయలు పన్నెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతుంది, మూడు వేల ఉద్యోగాలు కల్పిస్తుందంట. సో దానికి భూములు ఎంత ఇస్తారు ఏంటి అనేది ఇంకా తెలియదు. ఈ రెండు పర్టికులర్గా అన్యూజువల్గా అనిపిస్తున్నాయి. జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి, Raiden Infotech ఇండియా పెట్టుబడులు ఒకటి. సో ఆ స్థాయిలో పెట్టుబడులు పెట్టినప్పుడు అంతకు మించి ఉద్యోగాలు, కొన్ని వేల ఉద్యోగాలు, ఆల్మోస్ట్ లక్షల సంఖ్యలో ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంటుంది అక్కడ. ఆ స్థాయిలో ఉద్యోగాలు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రకి రాష్ట్రంలోని యువతకి ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. అది కాకుండా రెండు వందల ఉద్యోగాలు మాత్రమే వస్తాయంటూ ప్రభుత్వం చెప్పడం వెనక ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు. కేవలం ఒక ఇండస్ట్రియల్ పార్క్లో నలభై ఐదు వేల ఉద్యోగాలు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల పెట్టుబడులతో వస్తాయని చెప్పడం కూడా వాస్తవానికి చాలా దూరంగా కనపడుతోంది. సో ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్స్ అన్ని ల్యాండ్ అయినప్పుడు, ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన భూములు కేటాయించినప్పుడు, ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఇన్సెంటివ్స్ ఏంటో తెలిసినప్పుడు దీనికి సంబంధించి ఇంకా మరిన్ని డీటెయిల్స్తో మీ ముందు ఆ సమాచారాన్ని తీసుకొస్తాం.